విజయనగరం జిల్లాలోని శృంగవరపుకోట ముషిడిపల్లి గ్రామంలోని ఏవిఎన్ జూనియర్ కళాశాల జాతీయ సేవా పథకం ఆధ్వర్యంలో వారం రోజుల పాటు నిర్వహించబోయే సేవా శిబిరం ప్రారంభమైంది. ఈ సేవా శిబిరంలో భాగంగా నిర్వహించిన పర్యావరణ సదస్సుకు జియో వ్యవస్థాపకుడు న్యాయవాది బొప్పిలి రామకృష్ణ ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. పర్యావరణ పరిరక్షణకు విరివిగా చెట్లు పెంచుదామని పిలుపునిచ్చారు. అడవులు నరికివేతను నిలువరిద్దామని, సామాజిక అడవులు పెంచే బాధ్యతను అందరం చేపడదామన్నారు. సదస్సు అనంతరం ర్యాలీ నిర్వహించి మొక్కలు నాటారు. కార్యక్రమంలోని విఆర్ఓ బికే నాయుడు, సచివాలయం సిబ్బంది టి శివకృష్ణ, జి ప్రేమకుమారి, అధ్యాపకులు పి రాము, ఎం జానకి, కళాశాల ప్రతినిధి అరిగి సాయి, మాజీ పంచాయతీ వార్డు సభ్యుడు బి అప్పారావు, ప్రభాస్ వాలంటీర్లు పాల్గొన్నారు.
Save the universe. Save the plant. Save the universe. మా ముందు మన్ను అలాగా సర్దేయండి. Right. Arigi Veeranaidu vocational cum general intermediate కళాశాల వారి యొక్క ఆధ్వర్యంలో, ఎన్ఎస్ఎస్ ఆధ్వర్యంలో 7 రోజుల సేవా శిబిరాన్ని నిర్వహిస్తున్నందుకు వారికి అభినందనలు తెలియజేస్తూ, నాకున్న అనుభవాన్ని కొద్దిగా మీకు తెలియజేస్తున్నానండి. నేను ఒకప్పుడు ఎన్ఎస్ఎస్ మిస్సెస్ ఏవిన్ కాలేజ్ విశాఖపట్నంలో నేను దానికి జనరల్ లీడర్గా నేను అవార్డు పొందాను మీ ఏజ్లోనే. సో సేవా శిబిరం అంటే ఎలా ఉంటుంది, మనం అక్కడ ఏ కార్యక్రమాలు చేయాలి, ఏ విధంగా కార్యక్రమాలు చేయాలి, ఒక ఆర్గనైజేషను, కోఆర్డినేషను, ఇవన్నీ కూడా మనకు తెలుస్తాయి ఈ 10 డేస్ కార్యక్రమంలో. మీకు ఇప్పుడు ఈరోజు వచ్చారు సచివాలయం సిబ్బంది అంతా వచ్చారు. సో సచివాలయం అంటే ఏంటో మీలో చాలామంది కొంతమంది తెలియదు. కొన్నిసార్లు వారి యొక్క
Yes sir.
అవేర్నెస్ ప్రోగ్రామ్ వాళ్ళ యొక్క సహకారంతో కూడా పెట్టండి.
Compulsory.
So సచివాలయంలో ఏం డ్యూటీస్ చేస్తూ ఉంటారు, ఆ రెస్పాన్సిబిలిటీస్ ఏమిటి, అలాగే పబ్లిక్ వాళ్ళు ఏ విధంగా సర్వీస్ చేస్తూ ఉంటారు, అవన్నీ మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంది, దగ్గర ఉంది కాబట్టి, ఈ ఊరు వచ్చారు కాబట్టి. అట్లా మనం ఒకరోజు హెల్త్ క్యాంప్, ఇలాగా రకరకాల క్యాంప్స్ ద్వారా మనం చాలా కార్యక్రమాల గురించి మనం తెలుసుకుంటాం. స్వయంగా డాక్టర్స్ తోటి, అడ్వకేట్స్ తోటి, లేకపోతే పోలీస్ తోటి, అదేవిధంగా పంచాయతీ.